హాయ్ అండి అందరికీ, welcome to B N R Farms YouTube channel. ముందుగా మీ అందరికైతే వినాయక చవితి శుభాకాంక్షలు. ఈ వినాయక చవితి సందర్భంగా మీ ముందుకైతే ఒక మంచి ఆఫర్తో వచ్చాను. ఆఫర్ ఏంటో తెలియాలంటే వీడియోనైతే స్కిప్ చేయకుండా లాస్ట్ వరకు అయితే చూడండి. ఈ వీడియోలో కనబడుతున్న పాల బ్రాసు అలాగే ఎర్ర బ్రాస్ పుంజుల యొక్క ఎత్తులు వచ్చేసి ఇరవై మూడు అండి. వీటి యొక్క బరువులు వచ్చేసి రెండున్నర కేజీలకు పైనే ఉంటాయి. అలాగే వీటి యొక్క వయసు వచ్చేసి ఎనిమిది నెలలండి. వీటి యొక్క ధర వచ్చేసి పదమూడు వేల రూపాయలండి. ఈ రెండు పుంజులు ఎవరైతే తీసుకుంటున్నారో వాళ్ళకి ఇక్కడ కనబడుతున్న అబ్రాస్ ఉంది కదండి, నల్లకట్ట అబ్రాసు, సో ఇదైతే ఫ్రీగా ఇస్తామండి. ఈ రెండు పుంజులకు సంబంధించి డిస్కౌంట్ అయితే లేదండి, ఫిక్స్డ్ కాస్ట్ అది. ట్రాన్స్పోర్ట్ అయితే ఉంది, ట్రాన్స్పోర్ట్ ఛార్జెస్ అయితే మీరే పే చేయాల్సి ఉంటుంది. మా అడ్రస్ వచ్చేసి జనగాం జిల్లా, తెలంగాణ అండి. సో మీలో ఎవరికైనా ఈ పుంజులు నచ్చినట్లయితే నా యొక్క నెంబర్ని టైటిల్లో మరియు డిస్క్రిప్షన్లో ఇస్తానండి, కాల్ చేసి కనుక్కొని తీసుకోగలరు. Thank you friends.